హాయ్ ఫ్రెండ్స్, మీ భవానీ వాస్తు రవిని. నేను ఈరోజు సైడ్ మీదకి వెళ్ళినప్పుడు లేబరు మొత్తం ఈ పిల్లర్స్ అన్నీ అడ్డదిడ్డం వేసి అక్కడ ఆల్రెడీ ఉన్నారు. ఈ పిల్లర్స్ సెట్టింగ్ చేయడానికి నేను పోయినా. ఇక్కడ ఆల్రెడీ అక్కడ చూస్తున్నాం మేము, అది నైంటీ డిగ్రీస్ చూస్తాం కదా, అది చూస్తున్నాం ఆల్రెడీ. ఇట్లా ఉన్నది మొత్తం అన్నీ అడ్డం దిడ్డం వేసారు. ఇక్కడ మేము నైంటీ డిగ్రీస్కు కాకర్నకు ఇట్లా అన్నీ చూసుకోవాలి కదా, అవన్నీ చేస్తున్నా. కానీ ఏంటంటే వాళ్ళకు ఏం తెలియదు. మళ్ళీ ఇక్కడ మొత్తానికే మనకు కరెక్ట్ కలుస్తలేదు. దానిని సెట్ చేయడానికి నానా తిప్పలు పడుడైంది. చూస్తున్నా ఎంత ఉంది ఏం కథ ఎట్లా అన్నది, దాన్ని బట్టి అక్కడ డిస్కషన్ చేస్తున్నాం. అక్కడ ఆ మేస్త్రి అక్కడ కూర్చున్నాడు, ఆయన ఏం పట్టించుకుంటలే కానీ నేనే అన్నీ చూసుకుంటున్నా. లేబర్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరూ దారాలు కట్టించిన చూస్తున్నా. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ సెట్ అయితే లేదు. ఒక ఏంటంటే ఒక ఇంచు అటు ఇటు అవుతుంది. దానిని సెట్ చేయడానికి ఒక దాదాపు ఒక అరగంట, అప్పటికే అరగంట అయింది ఆల్రెడీ. మళ్ళీ మళ్ళీ చూస్తున్నాం, ఇక్కడ కూడా అక్కడ నేను చూస్తున్నాం, మళ్ళీ అన్నీ సెట్ చేస్తున్నాం. సెట్ చేసి ఇంకా చూసుడు అవుతుంది. అటు ఇటు దారాలు జరపమంటున్నా నేనే. అది దారాలు జరిపినాక మళ్ళీ కాకర్ణ చూసి అవి మెట్న చూసి అవన్నీ సెట్ చేయాలి. ఇవి రెండు ఇండ్లు అన్నట్టు, ఒకటి కాదు రెండు ఇండ్లు, ఒకటేసారి రెండిండ్లకు దారాలు కట్టించిన. మళ్ళీ సెట్ కాకుండా మళ్ళీ చూస్తున్నా. ఇప్పుడు ఇంకా రాలే, అట్లయినా రాలే కానీ చూస్తున్నాం దాన్ని ఎట్లా సెట్ చేసుడు ఏం కథ అన్నది. అంత తర్వాత మనకు మళ్ళా చూసిన తర్వాత దారాలు కట్టించిన ఆల్రెడీ. మళ్ళీ ఇక అది మళ్ళీ ఒకసారి చూస్తున్నా, ఎందుకంటే అది సెట్ అయితే లేదు. ఇక్కడ చూడు దారం లూజ్ ఉంది.
రెండు పట్టు ఇప్పుడు ఏం కాదు.
ఇప్పుడు నా కిందికి వెళ్ళి ఒక దారం చూడండి, ఆ దారం లూజ్ ఉంది చెప్తున్నా వాళ్ళకు. ఆ దారం లూజ్ ఉంటే రాదు కదా, కొలతలు రావు, కొలిసినా కొలతలు రావు. కాబట్టి దాన్ని దారాన్ని కొంచెం టైట్ కట్టమంటున్నా. ఆయన పోతుండవు అక్కడికి. మళ్ళీ అన్నీ ఒకసారి మళ్ళీ ఒకసారి చూస్తున్నాం ఇటు అటు, మళ్ళీ కరెక్ట్ ఫిట్లు పెట్టి అది నైంటీ డిగ్రీస్ చూస్తున్నాం. అక్కడి నుంచి ఇక్కడ పెట్టిన తర్వాత మార్క్ చేస్తున్నాం. ఇక్కడికే నాలుగైదు మార్కులు అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఫైనల్ అన్నట్టు ఇది. మళ్ళీ ఒక మనం కొలుసుకొని ఇక్కడ మార్క్ పెడుతున్నాను నేను. ఈ మార్క్ పెట్టిన తర్వాత మళ్ళీ అటు పెట్టాలి మళ్ళీ, ఎందుకంటే బాగా చూడవలసి వస్తుంది. ఎందుకంటే అటు ఇటు పోతుంది పిల్లర్స్. నేను వస్తుండు, ఆయన వచ్చినాక మార్క్ పెట్టించిన చూస్తుండే ఆయన, ఆయన అక్కడనే ఉండు అని చెప్పిన. కానీ మళ్ళీ అటు పెడుతున్నా మళ్ళీ ఇదే అటు కొలవాలి మళ్ళీ సేమ్ అటు ఎటన్ ఫిట్ అన్నది అటు చూసుకొని అది మళ్ళీ కొలిసిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే మళ్ళీ చూసుకోవాలి. ఇప్పుడు ఇటు కొలవాలి, ఇటు కొలిసి మళ్ళీ ఒకసారి కాకర్నకు లాస్ట్కి వేసుకుంటే వస్తుంది అది. ఇవన్నీ మనకు ఇక బాగా టైం బాగా పట్టింది, ఎందుకంటే సెట్ కాలేదు. అంటే చిన్నగా తవ్విర్రు, మేము పోసుడు నాలుగు ఫీట్లు పోసినాము.
గుంతలు ఏంటంటే చిన్నగా తవ్విర్రు, లోపల మూడు ఫీట్లే ఉన్నాయి, కొంచెం అటు ఇటు జరిగే అవకాశం ఉంది కాబట్టి అని చూసినాం. కానీ ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫైనల్ చూస్తున్నాం. ఇక ఇది సెట్ కావాలి, సెట్ అయింది ఇది ఫైనల్, కానీ సెట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి చూసినాము, మనకు ఓకే ఉంటుంది. ఇది చూసిన తర్వాత మళ్ళీ మనము ఈ అన్ని అడ్డదారాలు కట్టియాలి. అడ్డము పొడవు ఉంటాయి కదా రెండిండ్లకు బాగానే దారాలు పడతాయి. అవన్నీ తెప్పించిన. ఆ సుతారు అక్కడ ఫోన్ మాట్లాడుతున్నా, ఆయన పట్టించుకుంటలేడు. అన్నీ మేమే చూసుకుంటున్నాం. ఇక ఆయనకి ఏంది అట్లా తిరుగుతుండే ఆయన. ఇక నేనే అన్నీ చూసుకున్నా, మొత్తము ఓకే అయింది. ఓకే అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఫైనల్గా మనము అడ్డం దారాలు కట్టిస్తున్నా. ఎందుకంటే మళ్ళీ రూములు కొలతలు రావాలి కదా, ఆ రూముల కొలతలకు మళ్ళీ నేను ఇలా ఎంబడి ఉండి ఇవన్నీ చేస్తున్నా. కర్రలు చేయించిన, ఎందుకంటే పిల్లర్స్ నిలబెట్టుకుంటారు. దారాలు కట్టిన తర్వాత పిల్లర్స్ అదే లైన్లకు దారం కట్టుకుంటారు. దారం కట్టుకున్న తర్వాత పిల్లర్స్ అదే లైన్ నిలబెట్టుకుంటారు. ఆ పిల్లర్స్ ఎట్లా వేయాలో సుధా చెప్పిన దాన్ని బట్టి మనకు ఆటోమేటిక్గా వాళ్ళు నిలబెట్టుకుంటారు అన్నట్టు. ఇక వాళ్ళు నిలబెట్టుకున్న దాకా లేను, కానీ మొత్తం దారాలు అయితే కట్టేసిన. ఇప్పుడు అడ్డం పోడు ఈ మధ్యలో దారం కడుతుండు ఆల్రెడీ ఆయన అటు పోతుండు. కానీ ఆయన పిలిచిన మళ్ళీ నాకు ఒక డౌట్ వచ్చి మళ్ళీ ఇటు రా అంటే మళ్ళీ రిటర్న్ వస్తాడు ఆయన. రిటర్న్ రమ్మన్నా పిలిచిన, కానీ అక్కడనే ఆగిపోయిండు.
ఇది ఉన్నాయి.